హాయ్ అండి. ఎందుకంటే ఈవేళ మేము సేమియా ఉప్మా చేసుకుంటున్నాం టిఫిన్ కింద. ఇవండి కోసి పెట్టుకున్నవి. ఇప్పుడు గిన్నె పెట్టానండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసానండి, ఒక 2 స్పూన్ల వరకు. ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది కదా, వేరుశెనగ పలుకులు వేస్తున్నాను. ఇప్పుడు శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు మినపప్పు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను ఇప్పుడు. తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను ఒక స్పూన్. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. తర్వాత ఒక పెద్ద టమాటా కోసి పెట్టుకున్న ముక్కలు వేస్తున్నాను. వేగిపోయింది కదా, ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను సరిపడంత. ఇంకండి ఇది మరిగిపోయింది కదా, ఇప్పుడు సేమియాలు వేస్తున్నాను. ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇంకండి semya upma రెడీ అండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.